హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి స్నాక్ ఐటెం తెస్తానండి. ఎక్కువ శ్రమ లేకుండా చక్కగా సింపుల్ ప్రాసెస్తో ఇలా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో హ్యాపీగా మిక్సర్ అయితే చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కార్న్ఫ్లాక్స్ మిక్సర్ అయితే చేసామండి. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అనేది చాలా చిన్నది. చూసారు కదా, నేను ఒక కప్పు కార్న్ఫ్లాక్స్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ అటుకులు, జీడి పలుకులు అయితే మన ఇష్టం అండి. నేను ఒక ఇరవై నుంచి ముప్పై ఐదు తీసుకున్నాను. నెక్స్ట్ పల్లీలు వచ్చి ఒక బౌల్ తీసుకున్నాను. పుట్నాల పప్పు వచ్చి ఒక బౌల్ అండి. వేపిన పప్పు అంటారు, పుట్నాల పప్పు కూడా అంటారు. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే పెట్టుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే పెట్టొద్దండి, మనకు ఆయిల్ అనేది వేస్ట్ అయిపోద్ది. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత మనకు ఆయిల్ అయితే బ్లాక్గా వచ్చేస్తుందండి, వేస్ట్ అయిపోతుంది. అందుకే కొంచెం ఆయిల్ అయితే పెట్టుకోండి. చూసారు కదా, నేను ఇలాగే ఒక స్టవ్ మీద అయితే ఆయిల్ అనేది పెట్టాను కదా. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద అయితే బాండి కూడా పెట్టుకున్నానండి. ఒక నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని కొన్ని కార్న్ఫ్లాక్స్ వేసుకొని మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనకు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. జాగ్రత్తగా నూనె మరిగిన తర్వాత అందుకే మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై చేసుకునేవన్నీ ఇలా మనం ఒక బేషన్లో అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ కార్న్ఫ్లాక్స్ అన్నీ అయితే ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, నేను మొత్తం కార్న్ఫ్లాక్స్ అన్నీ అయితే ఇలా ఫ్రై చేస్తాను. నెక్స్ట్ అటుకులు కూడా ఇలాగే మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నూనె అయితే ఎలా మరిగితేనే మనకి చూసారు అటుకులు ఎంత బాగా వేగుతున్నాయో. ఇలా అటుకులు కూడా అన్నీ ఫ్రై చేసుకొని మనం కార్న్ఫ్లాక్స్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, అటుకులు కూడా మొత్తం అన్నీ నేనైతే ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఆయిల్ చూసారు కదా మనకి ఎలా అయిందో, బ్లాక్ కలర్లో అయితే వచ్చింది కదా అటుకులు ఫ్రై అయిన తర్వాత. నెక్స్ట్ మనం పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు అయితే ఎలా ఫ్రై చేసుకోవాలని చెప్తాను, అందుకే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమనండి. పల్లీలు అనేది మనకు ఫ్రై అయిన తర్వాత చిట్లుతాయండి. అలా చిట్లితే మనకి పల్లీలు అనేది ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, ఇప్పుడు పల్లీలు కూడా అన్నీ తీసేసుకుందాం. మనకి ఫ్రై అయిపోయి అటుకులు కార్న్ఫ్లాక్స్ అయితే ఉన్నాయి కదా, పల్లీలు కూడా అందరూ అయితే వేసేసుకుందాం ఇలాగా. నెక్స్ట్ వేపిన పప్పు ఉంది కదండి, వేపిన పప్పు కూడా మనం జస్ట్ ఆ క్రంచీనెస్ కోసం అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేను వేపిన పప్పు కూడా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ జీడి పలుకులు. ఇలా సింపుల్గా ఇలా చిన్న చిన్న ఐటమ్స్ ఇంట్లో చేసుకుంటే మంచిది కదండి, హెల్తీగా అనేది. ఇవి అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్సే. చూసారు కదా, జీడి పలుకులు కూడా ఫ్రై అయిపోయి లాస్ట్లో మనం ఒక పది వెల్లుల్లి రెబ్బలు కచ్చబచ్చ దంచుకొని వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు స్కిప్ చేయకుండా వేయండి, ఫ్లేవరు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది రెండు వేయడం వల్ల.
చూసారు కదా, ఇవి కూడా మనకు ఫ్రై అయిపోయి ఇవి కూడా తీసేసుకొని మనం వేసేసుకుందాం బేషన్లో అయితే. చూసారు కదా, ఆయిల్ అయితే చూసారు కదండి ఎంత బ్లాక్ కలర్లో అయితే అయిపోయింది కదా. ఎటువంటి ఆయిల్ అయితే వాడకూడదండి, ఇంక వేస్టే. ఇప్పుడు మనం దీనికి కొన్ని స్పైసెస్ అయితే వేసుకుందాము. చూస్తుంటే మీకు కూడా నోరుతుంది కదా, మీరు కూడా వెంటనే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, ఒక స్పూన్ కారము వేసుకొని నెక్స్ట్ మనకి చట్పట్ టేస్ట్ కోసం అయితే చాట్ మసాలా అయితే వేయండి ఒక అర స్పూను. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చాట్ మసాలా అనేది. వేసుకొని ఫస్ట్ అయితే మనం స్పూన్తో అయితే మిక్సింగ్ చేసుకుందామండి. చాలా వేడిగా అవుతుంది. ఇవి ఏంటంటే ఉప్పు కారం అనేది వేడి మీద ఇది వేస్తేనే మనకు అంటుకుంటాయండి. అదే కాన్ఫ్లెక్స్కి అటుకులకి అనేది చల్లారిపోయిన తర్వాత వేస్తే మనకి అంతగా స్పైసీ అనేది తెలియదు. చూసారు కదా, కొంచెం చల్లగా అయితే అవుతుంది. ఇప్పుడు చేయి పెట్టి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా, బాగా మిక్సింగ్ చేసుకున్నాను. ఇలాగైతే భలే సౌండ్ వస్తుందండి క్రంచీగా. పల్లీలు, మనం కాజు, అటుకులు, పప్పు అన్నీ వేసాం కదా, అన్నీ బాగా ఫ్రై అయ్యి మనకు ఉప్పు కారం చాట్ మసాలా వేసాం కదండి. నేను టేస్ట్ కూడా చేస్తాను ఎలా ఉందనేది. మధ్య మధ్యలో జీడి పలుకులు పల్లీలు అన్నీ తగులుతుంటే టేస్ట్ అయితే నేను టేస్ట్ చేస్తానండి, ఎలా ఉందని మీకు చెప్తాను. చూసారు కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మనం వేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి నాకైతే చాలా బాగా నచ్చిందండి. మనం పప్పు చారు చారు కూడా సైడ్ డిష్ కింద కూడా తినొచ్చు ఇవైతే. Okay friends, bye bye.